హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మీకు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే పాలక్ పరాటా. పిల్లల్ని ఆకుకూరలు తినమంటే చాలా మారాం చేస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకి ఇలా పరాటా చేసి పెట్టండి. వాళ్ళకి చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, పైగా రుచిగా ఉంటుంది కాబట్టి ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలకే కాదు, కొంతమంది పెద్దవాళ్ళకు కూడా ఆకుకూరలంటే నచ్చదు. అలాంటి వాళ్ళ కోసం ఇలా పాలక్ పరాటాని చేసి పెట్టండి. ఖచ్చితంగా వాళ్ళకి నచ్చి తీరుతుంది, ఎంతో ఇష్టంగా కూడా తింటారు. మరి ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా ఈ పాలక్ పరాటా ఎలా ప్రిపేర్ చేయాలో ఇక మనం చూసేద్దాం. ఈ పాలక్ పరాటా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాను. అందులో రుచికి సరిపడా ఉప్పును వేసుకొని పిండిని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను రెండు చిన్న కట్టల పాలకూరని తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పాలకూర మొత్తాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పాలకూర పేస్ట్ని గోధుమ పిండిలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోండి. పిండిని ఈ విధంగా కలుపుకొని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. పిండిని ఇలా కలుపుకొని కొంచెం సేపు పక్కన పెట్టుకోవడం వల్ల చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఐదు నిమిషాల తర్వాత పిండి చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ చపాతీ ఉండలు ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ఉండలను చేసుకోండి. ఈ విధంగానే పిండిని మీకు ఎన్ని ఉండలు అయితే అవసరమో అన్ని ఉండలు చేసుకోండి. నేనైతే ఇక్కడ ఐదు ఉండలు చేసుకున్నాను. నెక్స్ట్ చపాతీ పీట మీద కానీ లేకపోతే బండ మీద కానీ మీకు దేని మీద వీలుగా ఉంటే దాని మీద ముందుగా పొడిపిండి చల్లుకొని చపాతీని ఎలా అయితే చేసుకుంటారో ఆ విధంగా చపాతీ కర్రతో పరాటా పిండిని ఫ్రంట్కి బ్యాక్కి టర్న్ చేసుకుంటా పరాటాని ప్రిపేర్ చేసుకోండి. ఇలానే అన్ని పరాటాలని ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని బాగా వేడెక్కనివ్వండి. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత పరోటాని వేస్తే పరాటా బాగా కాలుతుంది. ఇంకొక విషయం ఏంటంటే చపాతీని కానీ పరాటాని కానీ వేసిన వెంటనే ఆయిల్ వేయకండి. ముందుగా ఆయిల్ వేయడం వల్ల పరాటా కానీ చపాతీ కానీ పొంగదు. ఇలా ఒకవైపు కొంచెం కాలగానే బ్యాక్కి టర్న్ చేసి ఇప్పుడు ఆయిల్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు ఫస్ట్ పరాటా చుట్టూ వేసుకొని ఆ తర్వాత పరాటా పైన అప్లై చేసుకోండి.
చూడండి, ఇలా అప్లై చేసుకోవడం వల్ల పరాటా కొంచెం కొంచెం పొంగడం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ పరాటాని ఫ్రంట్కి టర్న్ చేసుకొని ఫ్రంట్ కూడా ఆయిల్ని అప్లై చేయండి. ఈ విధంగానే పరాటాని ఫ్రంట్కి బ్యాక్కి టర్న్ చేసుకుంటూ చపాతీ ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగానే పరాటాని ప్రిపేర్ చేసుకోండి. పరాటా ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఇంకా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ విధంగానే మిగతా పరాటాలన్నీ ప్రిపేర్ చేసుకోండి. అంతే, వేడి వేడి పాలక్ పరాటా రెడీ. పరాటా ఎప్పుడైనా వేడి వేడిగా తింటేనే చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు వెంటనే తినడానికి కుదరకపోతే హాట్ బాక్స్లో పెట్టుకొని తినండి. మీ అందరికీ ఈ పాలక్ పరాటా నచ్చింది కదా? ఇంకా అసలు ఆలస్యం చేయకుండా మీరందరూ కూడా ఈ పరాటాన్ని ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ సపోర్ట్, మీ బ్లెస్సింగ్స్ నాకు చాలా వాల్యుబుల్. అవి నాకు ఎప్పుడూ ఇస్తూ ఉండండి. Thank you for watching my videos.